అయ్యయ్యో వద్దమ్మో, నేను కాల్ చేద్దాం.
కట్ చేస్తుంది ఏంటి ఇది? మళ్ళీ మళ్ళీ తిరిగి చేస్తా.
ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు వీడు? ఎలా పడుకున్నాడు? రే మహేష్, రే ఏం చేస్తారా ఫోన్ లిఫ్ట్ చేయకున్నాను? రే మహేష్, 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 ఏంట్రా కంటిన్యూగా కాల్ చేస్తుంటే కట్ చేస్తున్నావు నువ్వు?
ఏం లేదు మా, మార్నింగ్ నుంచి ఒక అమ్మాయి కాల్ కోసం వెయిట్ చేస్తున్నా.
ఏ అమ్మాయి కోసం రా? మేము కంటిన్యూగా కాల్ చేస్తుంటే మా కాల్ కట్ చేసి ఏ అమ్మాయి కోసం వెయిట్ చేస్తున్నావురా?
ఏం లేదులే మా, మామూలుగా సరదాగా అన్నాను, వచ్చి కూర్చో.
ఏంట్రా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నువ్వు? అమ్మాయి అంటున్నావు, అది అంటున్నావు.
ఏం లేదు మా, మార్నింగ్ నుంచి ఒక అమ్మాయి కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయట్లేదు తను.
ఎవర్రా అమ్మాయి? లవరా, ఫ్రెండా, ఎవర్రా?
ఏం లేదు మాయ, మహేశ్వరి అని ఒక ఫ్రెండ్ ఉంది నాకు. తను ఈరోజు బయటకు వెళ్దామని చెప్పింది. మార్నింగ్ నుంచి కాల్ చేస్తున్నాను, లిఫ్ట్ చేయట్లేదు తను.
మరి ఇప్పుడు ఏం చేస్తావురా? ఆ? ఏంటి ప్లాన్ ఇప్పుడు మరి?
ప్లానింగ్ ఏంటంటే అను, ఐసు, ప్రియాంక, శృతి, మమత, మ్మ్, అను.
ఓకే,
ఏంట్రా నేను మాట్లాడుతుంటే మొబైల్ చూసుకొని అమ్మాయిల పేర్లు అంటున్నావు, అది అంటున్నావు, ఇది అంటున్నావు, ఏంటి అసలు?
ఏం లేదు మాయా, మహేశ్వరి ఎలాగో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, అలాగే ఐషు అను బోల్డు మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఎవరినైనా బయట తీసుకుని ప్లానింగ్ అన్న.
అబ్బా, అయితే నువ్వు చాలా ఉన్నారా నువ్వు. మేనల్లుడు ఏమనుకున్నాను, మేనల్లుడు కళాకారుడైతే. ఆహా.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, ఎవరురా నువ్వు?